పేదవారి ముఖంలో చిరునవ్వు ఉండాలనే ఉద్దేశంతోనే ఆరు గ్యారెంటీలను ప్రవేశపెట్టామన్నారు మంత్రి శ్రీధర్ బాబు భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ఆయన పర్యటించారు అభయ హస్తం గ్యారెంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు నీతివంతమైన పాలన తీసుకొస్తామని అవినీతి జరగకుండా చూస్తామన్నారు మహిళా సోదరి వాళ్ళందరి ముఖాల్లో చిరునవ్వు చూడాలని తొమ్మిదవ తారీఖు నాడు ఉచిత బస్సు మహిళా సోదరి మళ్ళందరికీ కల్పించిన చాలామంది అనుకున్నారు రెండు నెల నెల అవుతుందో ఆరు నెలలు అవుతుందో ఎనిమిది నెలలు అవుతుందో ఈ పెట్టినరు ఇక ఎలక్షన్లు అయిపోయినాయి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అని కొంతమంది అవాకులు చవాకులు కూడా పలికెడు మేము అవన్నీ కూడా పట్టించుకొని ముందు ముందు కూడా పట్టించుకోండి